Hi friends, జీబ్రా కేక్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం కేక్కి సరిపడా ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి. ఎగ్స్, షుగర్, డెకరేషన్కి chocolate items, gems, shots, jellies, tutti frutti, vanilla essence, cocoa powder, మైదా పిండి, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం మిక్సీని తీసుకొని దానిలో ఒక కప్పు షుగర్ వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకున్న షుగర్లో మనం ఎగ్స్ని వేసుకోవాలి. మనకి ఎన్ని కావాలో ఎగ్స్ అన్నీ వేసుకొని ఈ బ్యాటర్ని మిక్సీలో తిప్పుకోవాలి. ఇలా మిక్సీలో ఎందుకు వేస్తున్నామంటే మిక్సీలో వేయడం వల్ల కేక్ అనేది ఫ్లఫీగా వస్తుంది. ఈ ఎగ్స్ షుగర్ రెండు మిక్స్ అయ్యాక టూ టూ కప్స్ మైదా పిండి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దానిలో ఇప్పుడు మనం ఒక చిన్న గ్లాస్ ఒక చిన్న కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల కేక్ అనేది ఫ్లఫీగా వస్తుంది. ఇలా బ్యాటర్ని మనం స్మూత్గా చేసుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మనం దానిలో బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇప్పుడు మనం దానిలోకి బేకింగ్ పౌడర్ వేసుకోవాలి, లిటిల్ బిట్. ఇవి వేసుకోవడం వల్ల మన కేక్ అనేది ఫ్లఫీగా వస్తుంది. దానిలో ఎగ్ స్మెల్ రాకుండా వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. కేక్ ఎగ్ స్మెల్ రాకుండా మనం ఈ బ్యాటర్లో వెనిలా ఎసెన్స్ వేసుకోవడం వల్ల కేక్ అనేది ఎగ్ స్మెల్ రాకుండా ఉంటుంది. దీనిని మనం ఒక్కసారి మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని మనం ఒక గిన్నెలో సపరేట్ చేసుకోవాలి. Half white cream, half chocolate cream. ఇప్పుడు మనం హాఫ్ తీసుకున్న దానిలో కోకో పౌడర్ వేసి మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మనం టూ బ్యాటర్స్ సపరేట్ చేసుకున్న తర్వాత వైట్ బ్యాటర్లో ఈ టూటీ ఫ్రూటీ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇలా తయారు చేసుకున్న బ్యాటర్ని మనం కేక్ గిన్నెలో వేసుకోవాలి. మనం కేక్ గిన్నెకి ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకోవాలి. కేక్ అనేది అతి అతకకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా గీ అప్లై చేసుకున్న తర్వాత మనం మైదా పిండిని అలా కొంచెం జల్లించుకోవాలి అందులో. ఇప్పుడు ఈ కేక్లో మనం సపరేట్ చేసుకున్న వైట్ బ్యాటర్ అలాగే కోకో పౌడర్ కలిపిన ఇంకో బ్యాటర్ని మనం one by one by one one spoon one spoon వేసుకోవాలి. ఇలా వైట్ బ్యాటర్ వన్ ఒకసారి వేసి మళ్ళీ చాక్లెట్ బ్యాటర్ మనం దానిపైన వేయడం వల్ల ఇలా వన్ స్పూన్ అది వన్ స్పూన్ ఇది వేయడం వల్ల లేయర్స్గా వస్తాయి. చూడండి ఎలా వేస్తానో. One spoon white batter, one spoon cocoa powder batter వేయడం వల్ల ఇట్లా మన కేక్ అనేది జీబ్రా మోడల్లో వస్తుంది. ఇప్పుడు దీనిని మనం కుక్కర్లో పెట్టుకోవాలి. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత కేక్ రెడీ అవుతుంది. ఇలా జీబ్రా కేక్ రెడీ.